Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం, బుధవారం ఫిబ్రవరి 25, 1885. బోస్పరా వీధిలోని గిరీష్ ఘోష్ ఇంట్లో శ్రీరామకృష్ణులు భక్తులతో పాటు ఆసీనులై భగవత్ ప్రసంగం గావిస్తున్నారు. అప్పుడు సమయం మధ్యాహ్నం 3 గంటలు. మా వచ్చి సాష్టాంగ ప్రణామం చేశాడు. గత ఆదివారం నాడు దక్షిణేశ్వరంలో భక్తులు శ్రీరామకృష్ణుల జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఆయన ఇవాళ గిరీష్ ఘోష్ ఇంటికి విచ్చేశారు. ఇక్కడ నుండి స్టార్ థియేటర్లో వృషకేతు అనే నాటకం తిలకించడానికి వెళతారు. ప్రస్తుతం ఆయన బ్రహ్మజ్ఞానం, భక్తి తత్వాలను సమన్వయపరచడం ఎలాగో వివరిస్తున్నారు. శ్రీరామకృష్ణులు గిరీష్ తదితర భక్తులతో, జీవుడికి జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనే 3 రకాల స్థితులు ఉంటాయి. జ్ఞాన విచారణ చేసేవాళ్ళు ఈ 3 స్థితులను కొట్టిపారేస్తారు. బ్రహ్మం ఈ 3 స్థితులకు అతీతమని, స్థూల సూక్ష్మ కారణ శరీరాలు మూడింటికి, సత్వరజస్తమో గుణాలు మూడింటికి అతీతమని వారు ఉద్ఘాటిస్తారు. అద్దంలో ప్రతిబింబం వలె సమస్తము మాయే. ప్రతిబింబానికి ఎలాంటి అస్తిత్వమూ లేదు కదా. బ్రహ్మం ఒక్కటే వస్తువు, మిగిలినదంతా అవస్తువు, అస్తిత్వం లేనిది. బ్రహ్మజ్ఞానులు ఇంకా ఇలా అంటారు, దేహాత్మబుద్ధి ఉండటం వల్లనే ద్వంద్వ భావన ఏర్పడేది. ప్రతిబింబం కూడా సత్యంగా తోస్తుంది. ఆ బుద్ధి కనుక నశించిపోతే సోహం అంటే నేనే ఆ బ్రహ్మాన్ని అన్న అనుభూతి కలుగుతుంది. ఒక భక్తుడు, మరైతే మేమందరం విచారణా మార్గాన్ని అనుసరించాలా? శ్రీరామకృష్ణులు, విచారణా మార్గం ఉండనే ఉంది. అది వేదాంతుల మార్గం. భక్తి మార్గం అని మరో మార్గం కూడా ఉంది. భక్తుడు వ్యాకుల చిత్తంతో బ్రహ్మజ్ఞానం కోసం విలపిస్తే అతడు దాన్ని కూడా ప్రాప్తించుకోగలడు. సాధారణంగా భక్తుడికి సాకార రూప దర్శనమే ధ్యేయంగా ఉంటుంది.
ఈ విధంగా జ్ఞానయోగం, భక్తియోగం అని రెండు మార్గాలు ఉన్నాయి. రెండు మార్గాల ద్వారానూ బ్రహ్మజ్ఞానం పొందవచ్చు. కొంతమంది బ్రహ్మజ్ఞానం పొందిన పిదప కూడా భక్తిని నిలుపుకొని ఉంటారు, లోకులకు ఉపదేశించే నిమిత్తం. ఉదాహరణకు అవతార పురుషులు ఈ కోవకు చెందినవారు. అయితే దేహాత్మ బుద్ధి, నేను అనే బుద్ధి అంత సులువుగా పోదు. భగవంతుని కృపతో సమాధి స్థితిలో మగ్నమైనప్పుడు ఆ భావన నశించిపోతుంది. ఈ సమాధి నిర్వికల్ప సమాధి, జడ సమాధి. సమాధి స్థితి అనంతరం అవతార పురుషులు తదితర మహానుభావులకు ఈ నేను అనే భావన తిరిగి వస్తుంది. ఇది విద్యానేను, భక్తుడిని అనే నేను. ఈ విద్యానేను ద్వారా లోక శిక్షణ జరుగుతుంది. శంకరాచార్యులు విద్యానేనును నిలుపుకొన్నారు. చైతన్యదేవులు ఈ నేను ద్వారానే భక్తి రసాన్ని గ్రోలేవాడు, భక్తిని కలిగి ఉండి భక్తుల సాంగత్యంలో గడిపేవాడు, భగవత్ ప్రసంగాలు చేసేవాడు, నామ సంకీర్తనలు చేసేవాడు. నేను అనే భావన సులభంగా నశించదు. అందుచేతనే భక్తుడు జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలను తీసి పడేయడు. అతడు ఈ స్థితులనన్నింటినీ అంగీకరిస్తాడు. సత్వ రజస్తమో గుణాలను కూడా అంగీకరిస్తాడు. భగవంతుడే 24 తత్వాలుగా అయి ఉన్నట్లు భక్తుడు దర్శిస్తాడు. మళ్ళీ ఆయన సాకార చిన్మయ రూపంలో దర్శనం ఇస్తున్నట్లుగా భక్తుడు గాంచుతాడు. భక్తుడు విద్యామాయను ఆశ్రయిస్తాడు. సాధు సాంగత్యం, తీర్థయాత్రలు చేయడం, జ్ఞానం, భక్తి, వైరాగ్యం వీటన్నిటినీ ఆశ్రయించుకుంటాడు. భక్తుడు ఇలా అంటాడు, ఈ నేను అనేది సులువుగా నశించదు కాబట్టి ఈ నేనును దాసుడిగా ఉండనివ్వు, భక్తునిగా ఉండనివ్వు. భక్తుడు కూడా ఏకత్వ జ్ఞానాన్ని పొందుతాడు. అతడు భగవంతుడు తప్ప అన్యమైనది ఏదీ లేదని గాంచుతాడు. అతడు ఇదంతా స్వప్నం లాంటిది అని పలుకడు. అందుకు మారుగా భగవంతుడే ఇవన్నిటిగా అయి ఉన్నాడు అంటాడు. మైనపు తోటలోని వస్తువులన్నీ మైనంతో చేసినవే, అయితే రూపాలు అనేకం. అయితే పరిపక్వ భక్తి కలిగినప్పుడు మాత్రమే అలాంటి బోధ జనిస్తుంది. అధికంగా పిత్తం చేరినప్పుడు పచ్చకామెర్ల రోగం దాపురిస్తుంది. అప్పుడు అంతా పచ్చగానే అగుపిస్తుంది. రాధాదేవి కృష్ణుడి గురించి చింతన చేసి చేసి సమస్తము కృష్ణమయంగా దర్శించింది. ఆఖరికి తాను కూడా కృష్ణుడే అన్న బోధ కలిగింది ఆమెకు.
పాదరసపు కొలనులో చాలా రోజుల పాటు సీసాన్ని ఉంచినట్లయితే అది కూడా పాదరసంగా మారిపోతుంది. కుమ్మరి పురుగును గురించి ఆలోచన చేసి చేసి బొద్దింక నిశ్చలంగా అయిపోతుంది, కదలిక ఉండదు. చివరకు అది కుమ్మరి పురుగుగానే మారిపోతుంది. భక్తుడు కూడా భగవచ్చింతన చేసి చేసి అహంశూన్యుడు అయిపోతాడు. భగవంతుడే నేను, నేనే భగవంతుడిగా అనుభూతి నొందుతాడు. బొద్దింక కుమ్మరి పురుగుగా అయిపోయినప్పుడు సర్వము సిద్ధించినట్లే, తత్క్షణమే ముక్తి. భగవంతుడు ఈ నేను అనే భావన ఉంచినంత వరకు ఒకే భావాన్ని ఆశ్రయించి ఆయన్ను ప్రార్థించాలి. ఈ భావాలు శాంత, దాస్య, వాత్సల్య మొదలైనవి. నేను దాసీభావంలో బ్రహ్మమయి దాసిగా ఒక ఏడాది పాటు ఉన్నాను. స్త్రీల వలె దుస్తులు మొదలైనవి ధరించేవాడిని, ముక్కు పుడకను కూడా పెట్టుకునేవాడిని. స్త్రీ భావంలో ఉండటం ద్వారా కామాన్ని జయించవచ్చు. ఆ ఆద్యాశక్తినే పూజించాలి, ఆమెను ప్రసన్నం చేసుకోవాలి. స్త్రీ రూపాలన్నీ ఆమె ధరించి ఉంది. అందుకనే నాది మాతృభావం. మాతృభావం అతి శుద్ధమైన భావం. తంత్రశాస్త్రాలలో వామాచారం గురించిన ప్రస్తావన కూడా ఉంది. అయితే అది మంచిది కాదు. భోగం ఉంటేనే భయం ఉంటుంది సుమా. మాతృభావం నిర్జల ఏకాదశి ఉపవాసం లాంటిది. ఈ భావంలో ఎలాంటి భోగవాసన కూడా ఉండదు. కొంతమంది పళ్ళు కాయలు తిని ఏకాదశిని పాటిస్తారు. మరికొందరు పూరి బంగాళదుంపల కూర తింటూ ఏకాదశిని పాటిస్తారు. నేను పాటించేది నిర్జల ఏకాదశి. నేను మాతృభావంతో షోడశిని పూజించాను. ఈ మాతృభావం అనేది సాధనలో తుదిమాట. నువ్వు అమ్మవు, నేను నీ బిడ్డను, ఇదే తుది పలుకు. ఇక్కడ రామకృష్ణుల వారు జీవుడికి జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనే మూడు రకాల స్థితులు ఉంటాయని, విచారణా మార్గం వేదాంతుల మార్గమని, భక్తి మార్గం అని మరో మార్గం కూడా ఉంది. భక్తుడు వ్యాకుల చిత్తంతో బ్రహ్మజ్ఞానం కోసం విలిపిస్తే అతడు బ్రహ్మజ్ఞానాన్ని కూడా ప్రాప్తించుకోగలడని, భక్తుడు విద్యామాయను ఆశ్రయిస్తాడు. సాధు సాంగత్యం, తీర్థయాత్రలు చేయడం, జ్ఞానం, భక్తి, వైరాగ్యం వీటన్నిటినీ ఆశ్రయించుకుంటాడని, భక్తుడు భగవచ్చింతన చేసి చేసి అహం శూన్యుడు అయిపోతాడని, భగవంతుడే నేను, నేనే భగవంతుడిగా అనుభూతి నొందుతాడని, అదేవిధంగా మాతృభావం అనేది సాధనలో తుది మాట. నువ్వు అమ్మవు, నేను నీ బిడ్డను, ఇదే తుది పలుకు అని రామకృష్ణుల వారు చెప్తున్నారు. అందరికీ నమస్కారం.